ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా తక్షణ ఉపశమనం. శాస్త్రి బామ్ మీ కుటుంబ ఆరోగ్య రక్ష.
సాగర్లో ఇప్పటి వరకు 25 టీఎంసీల నీటి ఉన్నా కానీ అధికారులు కూడవెల్లి వాగులో కేవలం మిరుదొడ్డి వరకు వదిలిపెట్టి అక్బర్పేట భూంపల్లి మండలంకు ఆపేసినారు. ఈ యొక్క అక్బర్పేట భూంపల్లి మండలం రైతులందరూ కూడా జేసీబీలు పెట్టి అప్పుల పాలవుతూ పంటలు ఎండిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పటికీ కలుపులకు రాలేదు, ఇప్పటి వరకు వరి చేనులు కూడా కలుపులకు రాలేదు. ఆ భూగర్భ జలాలు అన్ని అడుగంటిపోయినాయి. వెంటనే ఎంఆర్ఓ గారు ఈ యొక్క సమస్యను లెటర్ తీసుకొని పై అధికారులకు తెలియజేసి వెంటనే Mallanna Sagar నుంచి నీళ్లను విడుదల చేసి ఈ యొక్క భూంపల్లి అక్బర్పేట రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇదే రైతులందరం పోయి కూడా Mallanna Sagar గేట్లు ఎత్తే పరిస్థితి కూడా తెచ్చుకోవద్దని చెప్పేసి ఈ అధికారులకు మేము తెలియజేస్తా ఉన్నాం.
కూడవెల్లి వాగుకు రెండు వైపులా ఉండబడినటువంటి వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులు కూడవెల్లి వాగు ద్వారా వ్యవసాయం ఆధారిత ప్రాంతం అంతా Mallanna Sagar నుండి గతంలో ఎప్పుడు కానీ ఇబ్బంది కాకుండా నీళ్లు విడుదల చేయడం జరిగింది. ఈసారి ఎలాంటి పట్టింపులు లేకుండా మరి రైతులు అప్పులపాలైతా ఉన్నారు. జేసీబీలు ఇటాచీలు పెట్టుకుంటా గుంతలు తీసుకుంటా శారీరక నీళ్లు తీసుకుపోకుంటూ పొలాల వారబెట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రొద్దున పోయిందంటే ఎండనక మనసనక సలనక కూడా వాగులల్లో పడే ఉంటుర్రు జనాలంతా, రైతులందరూ. ఇప్పుడే నాట్లయినాయి, కలుపు దశలకు వచ్చేసినాయి. ఇంకా ముందు ముందు ఎండలు ముదురుతా ఉన్నాయి కాబట్టి ఇక కొద్ది రోజుల లోపల రైతుల బతుకులు పూర్తిగా ఆగమయ్యే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి దయచేసి ప్రభుత్వం దీన్ని గతంలో జరిగిన నీటి విడుదల కార్యక్రమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని కానీ ఇప్పుడు రైతులను కాపాడడానికి తక్షణమే నీటిని విడుదల చేసి ఈ ప్రాంత రైతులను అందరినీ ఆదుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున ఇప్పుడు ఈరోజు డ్యామ్ ఇక్కడ ఇదే కూడవెల్లి వాగుపైన ధర్నా చేస్తున్నారు. ముందు ముందు అన్ని గ్రామాల నుండి గ్రామానికి 100 నుండి 200 మంది రైతులు పోయి కూడా Mallanna Sagar వరకు కూడా పాదయాత్రగా వెళ్ళి కూడా Mallanna Sagar గేట్లు ఓపెన్ చేసి నీటిని తీసుకొచ్చుకునే ఏర్పాటు కూడా చేయబడుతుంది. దీని అంత దూరం రానియకుండా స్థానిక ఉండబడేటువంటి నాయకులు కానీ లేక ప్రభుత్వం కానీ మంత్రులు కానీ ఎవరు కానీ జిల్లా కలెక్టర్ గారు కూడా దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి తప్పకుండా ఈ 2-3 రోజులలో నీళ్లు విడుదల చేసి రైతులు ఆదుకుంటారని చెప్పి.
కూడవెల్లి వాగుపై ఆధారపడి ఉంది. ఈ ప్రాంతంలోని రైతులు రెండు పక్క చందాపూర్ నుంచి మొదలు పెడితే గోసాన్పల్లి వరకు రెండు పక్కల రైతులు ఈ కూడవెల్లి వాగుపై ఆధారపడి వ్యవసాయం సాగిస్తుంటారు. గతంలో Mallanna Sagar నుంచి పలుసార్లు నీటిని విడుదల చేసి రైతులు సాగు చేసుకోవడానికి వెసులుబాటు కల్పించారు. కాబట్టి ఈసారి కూడా ఈ ప్రాంతంలోని రైతులు Mallanna Sagar నుంచి నీటిని విడుదల చేస్తారనే ఆశతోని పెద్ద ఎత్తున వరి పంటను పండిస్తుంటే వరి నాట్లు వేసిన క్రమంలోనే పంట ఎండిపోతున్నది, భవిష్యత్తులో ప్రమాదం జరుగుతున్నది, ప్రమాదం జరగబోతుంది. కాబట్టి ఈరోజు ఈ ప్రాంతంలోని రైతుల మందరం నిరసన తెలియజేసి భవిష్యత్తులో ఈ ప్రమాదం రాబోతుంది, ఇప్పటి నుంచే మిర్దొడ్డి వరకు విడుదల చేసి ఆపేసిన నీటిని అక్బర్పేట మండలాన్ని కూడా విడుదల చేయాలి, ఈ ప్రాంతంలోని రైతులను కూడా ఆదుకోవాలి.
Mallanna Sagar నుంచి గత వారం క్రితం నీటిని విడుదల చేసి మిర్దొడ్డి వరకే ఆపేయడంలో మతలబేందో ఈ ప్రాంతంలోని మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, కొండా సురేఖ గారు ఈ ప్రాంతంలోని రైతులకు సమాధానం చెప్పాలి. కొన్ని రోజులలో 2-3 రోజులలో కూడవెల్లి జాతర జరగబోతుంది. కనీసం చుక్క నీరు లేదు, ఆరని నీరు అడుగంటిపోతుంది. పుణ్యస్నానాలు చేయడం కూడా నీళ్లు లేవు. ఆ మాత్రం సోయి లేకుండా ఈ ప్రాంతంలోని ప్రజాప్రతినిధులు మొద్దు నిద్ర వహిస్తూ ప్రోటోకాల్ పేరు మీద తన్నుకుంటూ వస్తా ఉన్నారు. ఇక్కడ రైతులు ఒక్కరోజు ఒక్కసారి ఊర్లో పడి తిరగండి, ఒక్కరికి నీళ్లు లేవు, అడగంటిపోతున్నాయి. క్రమక్రమంగా నీళ్లు అడగంటిపోతున్నాయి. భవిష్యత్తులో ప్రమాదం జరగబోతుంది. ఇకనైనా సోయి తెచ్చుకొని మీరు రాజకీయాలు చేసుకుంటా, ప్రోటోకాల్ వివాదాలు పెట్టుకుంటా, పంచాయతీ పెట్టుకుంటా, పబ్బం కడుకుంటా, ఎలక్షన్ వచ్చినప్పుడు ఇక్కడ నాటకాలు ఆడుకుంటా ఈ రైతుల ఓట్లు అడుగుతారు. ఈ రోజు రైతులు బాధపడి రోడ్ ఎక్కిరు. కనీసం మీకు సోయి ఉంటే 2 రోజుల్లో కూడలి వాగులోని నీళ్లు విడుదల చేసి ఈ ప్రాంతంలో రైతులు ఆదుకోవాలి. ఒక్కొక్కరు జేసీబీలు పెట్టి, ఇటాచీలు పెట్టి నీళ్లు తీసుకుంటా నీళ్లు రాలేని పరిస్థితి. ఇప్పటికీ ఒక్కొక్క రైతు 15-20 వేలు పెట్టుకుంటే వాళ్ళకు వచ్చేది ఏముండదు. ఇప్పటికైనా ఈ ప్రాంతంలో అధికారులు కలెక్టరేట్ కి, పైన ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారు ఈ ప్రాంతంలోని రైతుల సమస్యను తెలిసి వీలైనంత త్వరగా నీటిని విడుదల చేయకపోతే Mallanna Sagar గేట్లను అక్బర్పేట మండలం నుంచి ప్రతి ఊరు నుంచి 100 మంది రైతులను తీసుకుపోయి మేమే విడుదల చేసి ఈ ప్రాంతంలోని రైతులను కాపాడుకుంటాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.